ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ కామెడీ కింగ్ నారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మగువ ఓ మగువ సీరియల్కి వచ్చానండి. ఇక్కడ నాకు హెడ్ కానిస్టేబుల్ క్యారెక్టర్ ఇచ్చారు. మీకు ఇప్పుడు షూటింగ్ చూపిస్తాను. మన ఆయన ఆయన కూడా కానిస్టేబులే. అన్న ఒకసారి హాయ్ చెప్పనా? ఓకేనా ఫ్రెండ్స్, మీకు లోపల షూటింగ్ చూపిస్తా, ఒకసారి చూడండి. చూశారు కదా ఫ్రెండ్స్ లొకేషన్ మొత్తం. ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఏంటి ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్లు కొట్టాలి, షేర్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా చేయండి.